మొత్తానికి నిఖిల్ టీంలో ఉన్న పృథ్వీ ఓడిపోవడంతో రూల్స్ అవి సరిగ్గా చెప్పి పంపించడం తెలీదా అంటూ సోనియా నిఖిల్ పైన ఫైర్ అవుతూ వస్తుంది. ఇక పృథ్వీ దగ్గరికి వెళ్ళి తన హ్యాండ్ పట్టుకొని ఓదారుస్తూ ఉంటుంది. అంతలోనే ఆదిత్య వస్తారు. నువ్వు చాలా బాగా ఇచ్చావు, హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చావు కదా, అది సరిపోతుంది, గెలిచినా గెలవకపోయినా అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత పృథ్వీ సోనియాలు మళ్ళీ సపరేట్గా కూర్చుంటారు. ఇక మరోవైపు నాబిల్ అలానే అభి కూడా గేమ్ కోసం మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ సోనియా కూడా పృథ్వీతో గేమ్ కోసం మాట్లాడుతూ అసలు చాలా చీటింగ్ చేయాలని ట్రై చేసేసారు, అసలు టాస్క్ కోసం ఫుల్గా చెప్పడం ఏంటి, వాళ్ళు కొత్త కొత్త రూల్స్ పెట్టడం ఏంటి, బిగ్ బాస్ ఏది చెప్తాడో అదే, ఇదైనా ఫైటింగ్కి సంబంధించిన టాస్క్ బిగ్ బాస్ ఇచ్చాడు అంటూ సోనియా పృథ్వీతో మాట్లాడుతూ ఉంటుంది. అలానే నిఖిల్పై కూడా కాస్త ఫైరింగ్ అయితే బిహేవ్ చేస్తూ ఉంటుంది. మరోవైపు నిఖిల్ మాత్రం ఇవన్నీ ఏమాత్రం పట్టించుకోడు, టాస్క్ అయిపోయింది అయిపోయింది అన్నట్లు మణికంఠతో ఎంతో ఫన్నీగా బిహేవ్ చేస్తూ ఉంటాడు. నువ్వు చెఫ్ అవుతావా, అసలు నీ మాట మేమందరం వినాలా, ఈసారి నీకు నామినేషన్లో మేము అందరం టార్గెట్ చేస్తాము, ఆరుగురం కూడా కలిసి నిన్ను ఎలాగైనా నామినేట్ చేసి బయటికి పంపించేస్తాం, చూస్తూ ఉండు అంటూ మణికంఠతో నిఖిల్ అయితే జోక్స్ వేస్తూ ఉంటాడు. అయితే మణికంఠ కూడా నేను ఏడుస్తూ ఏం వెళ్ళను, నేను ఏడుస్తేనే మీరు అందరూ ఏడుస్తారు అంటూ మణికంఠ కూడా ఎంతో ఫన్నీగా మాట్లాడతాడు. ఇక్కడ ఇలా అయితే జరుగుతూ ఉంటుంది ప్రజెంట్ లైవ్ మొత్తం ఎంతో కూల్గా, అలానే కొంతమంది ఫైర్లో.